సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, మా సమాన పనికి సమాన వేతనం. ఇది అంతం కాదు, ఇది అంతం కాదు, ఇది అంతం కాదు, ఇది అంతం కాదు ఇది. We want, we want, we want. Zindabad, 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 Zindabad.
నా పేరు తవిటి నాయుడు. నేను ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష society contract and outsourcing federation Srikakulam శాఖ జేఏసీ జనరల్ సెక్రటరీను. మేము అందరం కూడాను సమగ్ర శిక్ష సొసైటీలో ఈ ప్రాజెక్టులో అనేక రకాల కేటగిరీ వాళ్ళని పనిచేస్తున్నాం. మాకు ప్రధానమైనటువంటి డిమాండ్, మేమందరం కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నాం. మాకు రెగ్యులర్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పనిచేసిన కాలంలో జీతాలు సకాలంలో జీతాలు చెల్లించాలని, మహిళా ఉద్యోగులకి గవర్నమెంట్ ఉద్యోగుల మహిళా ఉద్యోగులకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ కానీ, సౌకర్యాలు కానీ, సెలవులు కానీ కల్పించాలని ఇంకా అనేక విధాలుగా మేము ప్రభుత్వానికి విషయాలు తెలియజేసినాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ప్రతిపక్ష నేత హోదాలో పాదయాత్ర సమయంలో మా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇప్పుడు నెరవేర్చండి అయ్యా అని ఆయనకి ముందస్తుగా అనేక విధాలుగా తెలియజేయడం జరిగింది. అయినా సరే వాళ్ళ నుండి, ఆ ప్రభుత్వం నుండి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడైనా సరే మీ ద్వారా అయినా సరే మేము పడుతున్నటువంటి కష్టాలు, మేము చేస్తున్నటువంటి న్యాయ పోరాటం వాళ్ళు సరైనదని మీరు కూడా, మీడియా కూడా ప్రభుత్వానికి తెలియజేసి మాకు సరైనటువంటి న్యాయం చేసే విధంగా చేయవలసిందిగా మీ అందరికీ కోరుతున్నామండి. అయితే మేము చేస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి పోరాటం, మేము కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఆ రోజు సరైనటువంటి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టబట్టే మేము వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించాం. ఈ రోజు కూడా అది సరైనటువంటి కార్యాచరణ జరగలేదు. సరిగాక మా మీద ఉక్కుపాదం మోపు, సరైనటువంటి సమయానికి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఎందుకు అలా మీనమేషాలు లెక్కిస్తున్నారో అర్థం కాదు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారి కళ్ళు తెరిచి మాకు న్యాయమైనటువంటి ఈ డిమాండ్ని నెరవేర్చి మాకు న్యాయం చేయవలసిందిగా మీ మీడియా ద్వారా వాళ్ళు కోరుతున్నాం సార్. Thank you.
Sir నమస్తే, నా పేరు మురళీకృష్ణ, శ్రీకాకుళం సమగ్ర శిక్ష జేఏసీ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఏ రోజైతే గవర్నమెంట్ రాకముందు మన జగన్మోహన్ రెడ్డికి పాదయాత్రలో హామీలు ఇచ్చున్నారో ఆ హామీలో భాగంగానే సమగ్ర శిక్షలు పనిచేసిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి అన్నారు. అదే ఈరోజు వచ్చి 4.5-5 ఏళ్ళు గడుస్తున్నప్పుడు కూడా గవర్నమెంట్ ఆ మాటని పెడచోటు పెట్టింది.
అమ్మా.
మాట తప్పను మడం తప్పను మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ మాట ఏమైందనేసి సమగ్ర శిక్ష ఉద్యోగుల జిల్లా తరఫున మేము అడుగుతున్నాం సార్. రాష్ట్రంలో 26,200 మంది పైగా ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాం సార్. మేమేం గొంతెమ్మ కోరికలు అడగట్లేదు మీకు. మాకు ఎంటీఎస్ని వర్తించాలి, రెగ్యులర్ చేయాలి, లేకుంటే హెచ్ఆర్ పాలసీని హెచ్ఆర్ పాలసీని ప్రకటించాలని మా యొక్క నినాదం సార్. కానీ ఈరోజు మీరు ఏవి కూడా మమ్మల్ని రోడ్లెక్కి పరిస్థితి తీసుకొచ్చారు. ఆ విధానానికి ఈ రోజుకి ఏడో రోజు సమ్మెకి చేరినప్పుడు కూడా ఈ రోజు కనీసం మేము సమ్మెకి దిగామని కూడా మీకు తెలియనట్టుగా ఉన్నట్టుగా వ్యవహరిస్తున్నారు సార్. దయచేసి గవర్నమెంట్ వారు ఈ తక్షణమే మా యొక్క డిమాండ్లను నెరవేర్చి మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం సార్.
నేను టి ధనంజయరావు నా పేరు, ఎస్ఎస్ఏ ఉద్యోగి, శ్రీకాకుళం ఎస్ఎస్ఏ ఉద్యోగిని. అయితే జగనన్న వస్తే మాకు జననేత జగనన్న అభిమానులు మేము. ఆయన రావాలి రావాలని కోరాము. అటువంటిది 4.5 సంవత్సరాలుగా మేము ఇంతవరకు ఏ కోరిక కోరలేదు మా అన్న అధికారంలో ఉన్నాడని. ఇప్పుడు 1,00,000 కుటుంబాలు మేము గత 10 రోజులుగా ధర్నా చేస్తుంటే ఈ విషయం జగనన్నకి ప్రజెంట్ చేయలేకపోతున్నాడు మా విద్యాశాఖ అన్న బొత్సన్న. బొత్సన్న కనీసం నీ ఇరకాలోన లక్షలాది మంది జనం, లక్షలాది మంది నీ శాఖ ఉద్యోగుల్ని ధర్నా చేస్తుంటే ఆ ధర్నాలో నిన్న ఒక ఉద్యోగి చనిపోయినాడు. చనిపోయినప్పుడు కూడా మా బొత్సన్న స్పందించడం లేదు. బొత్సన్న స్పందించి జగనన్నకి ప్రజెంట్ చేయగలగాలి. నువ్వు ప్రజెంట్ ఎందుకు చేయకుంటున్నావు? నీకేంటో ఆలోచి కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని 1,00,000 కుటుంబాలు ధర్నా చేస్తుంటే నీ కళ్ళెదుట నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఎన్నికలకు మరో నెల రోజుల్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నావు. అదేనా నీ మంత్రి బాధ్యత? బాధ్యత గల ఉన్నతమైన మంత్రివి, అనేక శాఖలు చేపట్టిన మంత్రివి, లెజెండ్ అయిన మంత్రివి, నీకు బాధ్యత లేదన్నా. కాంట్రాక్ట్ ఉద్యోగులు 1,00,000 కుటుంబాలు టెంట్లో చనిపోతున్నారు. మొన్నే 2 రోజుల క్రితం ఆ టెంట్లోనే ఒక ఉద్యోగి చనిపోయినాడు. ఇప్పటికే 2-3 ఉద్యోగులు చనిపోయినారు అరకొర జీతాలు చాలలేక. బాధ్యత గల మంత్రి నువ్వు ఎన్నో శాఖలు చేపట్టావు, ఎంపీ పదవులు చేపట్టావు, నువ్వు విద్యాశాఖ ఎందుకు ప్రజెంట్ చేయలేకపోతున్నావు? మా జగనన్నకి, మా జననేతకు ఎందుకు నువ్వు ప్రజెంట్ తీసుకోలేకపోతున్నావు? నేరుగా బాధ్యత గల మంత్రిగా ముందు మా బొత్సన్న మా సమస్యల్ని జగనన్న దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలి. కనీసం జిల్లాలో ఉన్న మంత్రులు మా దగ్గరకు వచ్చి ఏమైంది, కనీసం ఎందుకన్నా మీరు 25 కుటుంబాలు మీ పిల్లలతో వచ్చి ధర్నా చేస్తున్నారు ఎందుకని ఆ బాధ్యత గల అడగాలి కదా. అంటే మా జగనన్నకి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు, వీళ్ళే పాలకులే తెస్తున్నారు. మీకు బాధ్యత లేదయ్యా. మా జననేత జగనన్న అభిమానులు మేము. మా అభిమాన నేతకి, మా కుటుంబానికి, ప్రభుత్వానికి అప్రతిష్ట చేస్తున్నారు అనమాట, అవమానపరుస్తున్నారు ప్రభుత్వాన్ని. మీకు బాధ్యత లేదు మంత్రులుగా. ఇంకో నెల రోజుల్లో మన అధికారంలో మళ్ళీ అధికారంలో రాబోతున్నాం, మళ్ళీ మనం ప్రజెంట్ చేయబోతున్నాం. బాధ్యత లేదా? మళ్ళీ ఎన్నికలు నెల రోజులే ఉన్నాయి, 8 సంవత్సరాలు ఉందా పోనీ ఏదో గడిపిద్దాం అనుకోవడానికి. మేము మాత్రం ఈ ఉద్యమం ఆగదు. ఈ స్టార్ట్ చేసిన ఈ ఉద్యమానికి ఎట్టి పరిస్థితులు ఆగదు. మళ్ళీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినంత వరకు మా ఉద్యమం కొనసాగుతుంది. ఎంతమంది చనిపోయినా మా ఉద్యమం ఉంటుంది. చావుకు కూడా మేము లెక్క చేయము. ఇప్పటికే ఆకలి మంటలతో ఉన్నాం, ఇంకా ఎంత రోడ్డు ఎక్కి ఉన్నాం. ఆడపిల్లలు రోడ్డు ఎక్కారు, అక్కచెల్లెలు రోడ్డు ఎక్కారు, మా అన్నదమ్ములు రోడ్డు ఎక్కారు, అందరూ రోడ్డు ఎక్కి నానా బాధలు పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం, అరకొర జీతాలతో ఇబ్బంది పడుతున్నాం. అయినా మా విద్యాశాఖ మంత్రి ఎందుకు స్పందించుకుంటున్నాడు చెప్పండి? అది మంత్రి బాధ్యత గల మంత్రి ఉంటే మళ్ళా నువ్వు గెలుపొందుతున్నావు.
రాష్ట్రంలో నువ్వే సీఎం అవుతావేమో. అలాంటిది మా ఇరకాలో ఉన్న విద్యాశాఖ మంత్రి నీకు గుర్తులేదయ్యా? నువ్వు బాధ్యత కలిగి అనేక శాఖలు చేసావు. మా వదిన ఎంపీ చేసింది, నువ్వు ఎంపీ ఎమ్మెల్యే చేసావు, రాజ్య మంత్రి చేసావు. మేము నీ సోదరులమే, మేము ఎక్కడి నుంచి రాలేదు. విద్యాశాఖ మంత్రికి బంధువులమే మేము కూడాను. అలాంటిది నువ్వు స్పందించవా? ఎందుకు స్పందించుకుంటున్నావు? మా గురించి తీసుకెళ్ళి జగనన్నకి, మా జననేత జగనన్నకి ప్రజెంట్ చేయి మా విషయాలను, మా సమస్యలను ప్రజెంట్ చేయన్న విద్యన్న బొత్సన్న, ఇదే మా ఆఖరి విన్నపం అన్న. Thank you.
నేను పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ని. నా పేరు ఎల్వి రమణ. అప్పుడు మన ఇప్పుడు జననేత జగన్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేతగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేస్తానని మన చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండేటప్పుడు వ్యతిరేకించి, నేను వచ్చిన వెంటనే వీళ్ళకి పార్ట్ టైం అనే పదం తీసేసి రెగ్యులైజ్ చేస్తాను, అర్హత వాళ్ళందరికీ లాగేస్తాను అని చెప్పేసి ఈరోజు రోడ్డు మీదకి లాగేశారు మమ్మల్ని. నాకు ఈరోజు అరకొర జీతాలతో ఒక విద్యాశాఖలో పనిచేస్తున్న వాళ్ళకి కుటుంబం కనీసం ఒక 26,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కనీస వేతనం కూడా లేకుండా, ఒక ఎస్జిటి స్కేల్ కూడా ఇవ్వకుండా నేను వచ్చిన వెంటనే మీకు చేస్తానని హామీ ఇచ్చి పాదయాత్రలో కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. మా రిప్రజెంటేటివ్స్కి నేను వచ్చిన వెంటనే మిమ్మల్ని అందరినీ లాగేస్తాను లాగేస్తానని చెప్పి ఈరోజు రోడ్డు మీదకి లాగేయడం, ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 26,000 కుటుంబాలు ఈ రోడ్డు పడిపోతున్నాయి. 26,000 కుటుంబాలు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మీ వెనుకను ఉండాలి అనుకుంటే మాకు వెన్నుదన్నుగా ఉండి మా న్యాయమైన కోరికలు తీర్చి మమ్మల్ని నిలబెట్టుకొని మీ కుటుంబంలో కలుపుకుంటారని ఈ సమావేశంగా ముఖ్యంగా కోరుకుంటూ ఈ విషయాన్ని సీఎం గారు ప్రత్యేక దృష్టి పెట్టి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.